Audio Jungle. Audio Jungle.
Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత అసెంబ్లీ ఎలక్షన్లో తెలంగాణ ప్రజలకు అనేక వాగ్దానాలు ఇచ్చి, సాధ్యం కాని వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. ముఖ్యంగా రైతులకు ఏదైతే ప్రతి క్వింటాలుకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పి వాగ్దానం చేశారు. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ తక్షణమే చేస్తా డిసెంబర్లో అని చెప్పి వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చారు. మరి రైతులకు ఎలాంటి లాభం చేకూర్చకుండా వాళ్ళు గతంలో మొన్న అమ్మిన వడ్లకు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఆ కొనుగోలు సరిగా లేక వర్షాలు పడి, మరి అదేవిధంగా ఏదైతే ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పి రైతులకు మాట ఇచ్చి అధికారంలోకి వచ్చారో, మరి రైతులు ఒకే విధంగా రేవంత్ రెడ్డికి ఒకే వన్ సైడ్గా మరి ఓట్లేసి ఇవాళ బీఆర్ఎస్ పార్టీని ప్రతిపక్షంలో ఉంచి మరి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడం జరిగింది. మరి ఇచ్చిన వాగ్దానాన్ని ఈరోజు మొన్న ఏమంటుండంటే ముఖ్యమంత్రి, మేము సన్న వడ్లకే ఐదు వందల బోనస్ ఇస్తామని అంటాడు. మరి సన్న వడ్లు ఎంతమంది పట్టి పండిస్తారు తెలంగాణలో? కేవలం ఐదు పర్సెంట్ కూడా పండియరు. Ninety five ninety seven percent తెలంగాణలో దొడ్డు వడ్లే పండిస్తారు. ఎవరో ఒకరు పండిస్తే వాళ్ళ పొట్టమందం కొంచెం పండించుకుంటారు, దాన్ని అమ్ముడు కూడా అవసరం లేదు. ఒకవేళ అమ్మినా కానీ బయట ఎవరైనా కొనుక్కుంటే దానికే వాళ్ళు మూడు వేల చిల్లర పెడుతున్నారు. నువ్వు ఇచ్చేది ఏముంది? అది కాకుండా ప్రతి గింజకు, ప్రతి పండించిన ధాన్యానికి, దొడ్డడ్లకు, సన్నవడ్లకు ప్రతి దానికి కూడా ఐదు వందల బోనస్ ఇచ్చి మీరు ఇచ్చిన వాగ్దానం ఏదైతుందో దాన్ని నెరవేర్చాలి, రైతులకు న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే రెండు లక్షల రుణమాఫీ మేము డిసెంబర్లో వెంటనే పోయి తెచ్చుకోండి అని చెప్పి మాట్లాడారు. మరి ఇలా రైతులకు రుణమాఫీ ఎందుకు చేస్తలేరు? మేము ఖచ్చితంగా రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాము. రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేయాలి, ఐదు వందల బోనస్ వెంటనే ఇప్పుడు ఈ సీజన్కు ఇస్తా అని చెప్పి ఈ సీజన్కి ఇవ్వలేదు. మరి మళ్ళీ కూడా ఇప్పుడు మీరు ఐదు వందల బోనస్ కూడా ఇవ్వకపోతే అన్ని వడ్లకు ఇవ్వాలి, దొడ్డు వడ్లకు కూడా సన్న వడ్లకు కూడా అన్నిటి కూడా ఐదు వందల బోనస్ ఇవ్వాలని చెప్పి మేము రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాము. రైతులకు ఏవైతే మీరు వాగ్దానం చేసి ఇచ్చారో అవి ఇవ్వకపోతే మేము రైతుల పక్షాన ఉద్యమం చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే ఇప్పుడు విత్తనాలు దొరకక, ఇప్పుడు సీజన్ మొదలైంది, విత్తనాలు దొరకక లైన్లు బట్టి చాలా అవస్థలు పడుతున్నారు రైతులు. మరి ఏం చేస్తుర్రు మీరు? అధికారులు ఏం చేస్తుర్రు? మీ మంత్రివర్గం ఏం చేస్తుర్రు? మరి అదేవిధంగా నకిలీ విత్తనాలతో చాలా ఇబ్బంది పడుతుర్రు, నష్టపోతుర్రు రైతులు. ఈ ఎరువులు కూడా సకాలంలో ఎరువులు లేక ఎన్నడూ లేని విధంగా లైన్లు కట్టుడు అవుతుంది, విత్తనాలకు లైన్లు కట్టుడు అవుతుంది. మరి అదేవిధంగా రైతులకు ఎన్నైతే ఇబ్బంది జరగకుండా చూసుకొని రైతులకు ఇచ్చిన మాటను ఈ ఎరువులే కానీ విత్తనాలే కానీ మరియు ప్రతిదీ కూడా రైతులకు అందుబాటులో ఉంచి విత్తనాలు, నకిలీ విత్తనాలు, ముఖ్యంగా నకిలీ విత్తనాలు లేకుండా చేసి మరి రైతులకు మంచి విత్తనాలు అందించాలి, ఎరువులు అందుబాటులో ఉంచాలి. మరి ఇవన్నీ కూడా రైతులకు ఏవైతే మీరు వాగ్దానం చేసారో ఐదు వందల బోనస్ను రెండు రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ రైతులకు న్యాయం చేయాలని చెప్పి మీకు మనవి చేసుకుంటున్నాం.